Welcome to A P Today News. Srikakulam జిల్లా రానున్న ఎన్నికలలో చంద్రబాబు నాయుడును మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలన్న ఆలోచన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఉందని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలో జరిగిన తెదేపా, బీజేపీ, జనసేన పార్టీల సమన్వయ సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఉన్న వారందరూ పార్టీని, చంద్రబాబు నాయుడిని అభిమానించే ఉన్నారన్నారు. పార్టీలో ఉన్న వారందరినీ కలుపుకొని వెళ్లాలనేదే చంద్రబాబు నాయుడు ఆలోచన అని పేర్కొన్నారు. తనను ఓడించాలని వైసీపీ అజెండాను కొంతమంది వ్యక్తులు తమ పార్టీ వారిపై రుద్దుతున్నారని మండిపడ్డారు.
అనేది మీరు ఎక్కడ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే కూర్చొని నియోజకవర్గాల వారీగా ఇది గుడ్ ప్రపోజల్. అలానే నియోజకవర్గ స్థాయిలో కూడా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుంటాం. మండల స్థాయిలో
సభకి నమస్కారం.
చేశారని ముఖ్యంగా మీ ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారు. అటు కలమట కావచ్చు, ఇటు గుండా కావచ్చు.
అది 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 వైసీపీ వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం. మన పార్టీలో ఉన్న వారందరూ కూడా పార్టీకి అభిమానించే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే ఉన్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని ఎలా తీసుకెళ్లాలో ఆ ప్రయత్నం మేము చేస్తాం.
లేదు, నేరుగా కలమట వాళ్ళే ఆరోపిస్తున్నారు. అంటే వాళ్ళు వెనకతల వాళ్ళు
అది అది వైసీపీ చేస్తున్నటువంటి ఎజెండా. అది అయితే వైసీపీ చేస్తున్నటువంటి ఎజెండాలో కొంతమంది వ్యక్తులు ఆ రకంగా ఇచ్చేస్తున్నారు.
వాళ్ళతో చేస్తున్నారంటారా?
కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులందరినీ కూడా కలుపుకొని వెళ్ళాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. మన జిల్లాలోనే కాదు, ఇటువంటి సంఘటనలు అన్ని జిల్లాల్లో కూడా వస్తున్నాయి. అలాంటివి ఏ రకంగా కలుపుకొని వెళ్ళాలన్న దాని మీద మా ప్రయత్నం ఉంటుంది.
అంటే మిమ్మల్ని ఓడిస్తామని కూడా అంటున్నారు సీనియర్ నాయకులు వాళ్ళు.
అదే వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం.
ఎప్పటి నుంచో
వైసీపీ వైసీపీ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తుందని ఎప్పుడైనా అంటదా?
అంటే కలమట గుండా వైసీపీ వర్గీయులు అంటారా?
అది కలమట వారు చెప్తున్న మాట కాదు. మీరు అన్న మాట ఏదైతే మీరు అన్న మాట మీరు వెళ్ళి అడగండి, మీరు వెళ్ళి అడిగి అలా చెప్పారని అంటే నేను దానికి సమాధానం చెప్తాను.
వాళ్ళే వాళ్ళే నేరుగా చేస్తారు.
వాళ్ళైతే అనలేదు, వాళ్ళు అనలేదు, నేను చెప్తున్నాను వాళ్ళు అనలేదు, వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళు అనలేదు.
లేదు సార్, నిన్న పబ్లిక్ మీటింగ్.
మీరు కావాలని వైసీపీ ఎజెండా పుష్ చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. రామ్మోహన్ నాయుడు ఓడించాలంటే వైసీపీ వాడు అనుకుంటాడు, అది మీ మాట అది. కానీ తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఏ ఒక్కటి అలాగనరు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన అందరిలో కూడా ఉంది. వాళ్ళని కలుపుకొని ఎలా వెళ్తామనేది మేమందరం కూడా దాన్ని ప్రయత్నిస్తాం.
Thank you.